ఆశ్రమ పాఠశాల విద్యార్థులు మూఢనమ్మకాలతో సాటి విద్యార్థుల ఆరోగ్యంతో చెలగాటమాడిన ఘటన నిర్మల్ జిల్లాలో చోటు చేసుకుంది. పెంబి ఆశ్రమ పాఠశాలలో ఓ విద్యార్థి డబ్బులు కనిపించకుండా పోయాయి. దీంతో అనుమానం ఉన్న విద్యార్థులకు పసుపు కలిపిన బియ్యాన్ని తినిపించారు. బియ్యం తిన్న విద్యార్థులకు వాంతులు, కడుపు నొప్పితో విలవిల్లాడిపోయారు. అస్వస్థతకు గురైన విద్యార్థులను ఆసుపత్రికి తరలించారు. నిర్మల్ జిల్లా పెంబి ప్రభుత్వ గిరిజన సంక్షేమ బాలికల ఆశ్రమ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు మూఢనమ్మకాలతో ఆరోగ్యంపై ప్రభావం చూపింది. ఓ విద్యార్థినికి చెందిన 100 రూపాయలు కనిపించలేదని అనుమానం కలిగిన అందరికీ బియ్యం, వేపాకు, పసుపు కలిపిన బియ్యాన్ని తినిపించడంతో వాంతులతో ఇబ్బందులు పడ్డారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో చికిత్స పొందిన తర్వాత పిల్లలు కోలుకుంటున్నారు.